అబ్బో బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చానా తింటాం తిరగడం పడుకోవడం సినిమా చూడడం చిన్న చిన్న ఫైట్ లో ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట కవాన్ గాయ్స్ సరే మా కవా కవా న నన్న ఈ ఫైట్ లేని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కమ్డే పదో పదా ఇక్కడ ఒక ఎర్ర ప్యాంటు కుర్రాడు ఉండాలి ఎటు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ తీసుకోవాలి ముంచెకింగ్ మా పెద్దలు కూడా టికెట్ తీలేదా అమ్మాయి అద్రింద్ర పార్దు బస్ ఎక్కితేనా కిప్పు కేకే స్కూటీ ఉండగా బస్ ఎందుకెక్కని పిచ్చి కానీ పంచర్ అయితే స్కూటీ ఏమైంది ఏ డే దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకేవరం ఇదేం నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా ఆర్ హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏయ్ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ నా పేరు దీనికి అందరికీ మనం ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైన్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏం చేయలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది చీ దొంగదా ఏ గట్టిగా ఓకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు ఇట్లు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధిరా కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచి ఎప్పుడు చూసినా యాదవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వ నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మాన బంగాలు మద్దతు ఏయినా గమనించారో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ కి వయసు నిలబెది వీడి వైసన్ ఏళ్ళు ఉండొచ్చు అందుకే చూడబేళ్ళు ఉంటుసన్న తమ్ము అన్న నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకెరాల హ్మ్ హ్మ్ రేయ్ మన డిన్నర్ కి ముసలోడ ఇంటికి వెళ్తా పదంటరా ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కి ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తముడు తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా లల్లలా లల్లల్ల లల్ల లై ఏం రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వన్ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్నని చూడవే నేను అలా అడిగేటో లేదు తెల్లనిసరికి అలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకులోడో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మి తెల్లని కాలుత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండ బైక్లు కాలేజీకి వెళ్ళి వస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెల్లకి పాటున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మా కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అడిగిచ్చే శవా ఆ ఉరే బాబాయ్ నా బండి తీసుకెళ్తాం ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ అయితే నీదైపోద్దా కదితే బండి ఇచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్ణుల్లో ఎలా పడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటా మూలంగా అమ్మాయిలకి అబ్బాయి చీపేపారా పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకెలా ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను గానీ ఎందుకు ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవరు డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి బుక్కు లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు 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 ఆ

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని లేదనమాట ఇలాంటి వెదవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చోవేదవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు రండి ఒరేయ్ రాన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంట పడుతుంది

బంగారు తొలీ మాధరి ఆగలి ఇంతే ఈ కొంచ మాది ఆ దగ్గర ఇదమ్మా ఇదిగో డ్యాడీ ముద్దా ఒక్క ముద్దమ్మా

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గెట్ అవుట్ ప్రతి అర్థమైన పెదవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి దిగి వాడి బాబు బండి కూడా ఇవ్వడమే రా దమ్ముంటే ఇంకోసారి ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది పార్దు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా ఇదిగో తాడ అంటే బయట బైక్ హాయ్ హలో ఫోన్ ఎత్తానాలమ్మా హలో అయ్య బాబాయ్ కల్ దరిపించేశావే ఎల్లెల్ల హలో మాత్రి హియర్ ఏ నువ్వేనా మానే పర్స్ కొట్టేసింది ఏ ఫోన్ ఇటి నువ్వు నేను మాట్లాడుకుంటా హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావులే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థాంక్స్ అంత లేదు గానీ ఏంటే పొద్దునే ఫోన్ లో తగులుకున్నావు కంగ్రాట్స్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చేస్తా పార్దు ద కింగ్ ముందుని ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అని అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్నా నేను ఇంకా మొక్క జనపత్తి అడుగుదా అంటున్నాను నిప్పులు నోట్లు పోయిస్తేవాడేమో రే ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాల్రా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగి వెళ్ళిండాడు ఇంకేం వస్తాడు ఓరే తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలన్నా ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు కాని కూడా నేనేమి చెయ్యలేకపోయాను రే ఈ రోజు దారికెంతా పదకొండు అన్న ఆ వరదరాజులు గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి నా కొడుకుని నరికాయండి చెప్పు మన చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసి పిచ్చిదానా అటు చూడవే

నేను షాపింగ్ కన్ రెడీ అవుతుంటే మధ్యలో ఈ లింక్ లనే పడతావా నిన్నసలు అసలు ఇప్పుడు షాపింగ్ తీసుకెళ్ళాలి అంతే కదా పద అలా రా దారికి అయినా ఇంత నదడల పరిచయం మళ్ళీ అదే మాట్లాడతారా ఇక్కడే ఉండి వచ్చేస్తా సరే ఏమే తొందరగా వస్తావా లంచ్ కట్టదామంటావా ట్రై చేస్తానులే హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వారితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడతోనే వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని మా ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగి ద్రోపతి ఇలా తీసుకెళ్తున్నా ఏంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏ అయిపోయే ఈ రోజు నువ్వు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు చేయించింది నువ్వు కాదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు అనుకుంటున్నావే అయిపోయావే ఇవాళ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు సింహం చూడుకుంటావంటే

ఐ లవ్ ఈజీ అయిపోయిందే నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు ఫస్ట్ హైదరాబాద్ లో చూశాను వెజిటబుల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు గుర్తుందా అంటే ఫైట్ అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో రౌడీ గ్యాంగ్ నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్గా నిన్ను వైజాగ్లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా